ఈరోజు మనం ఒక ప్రదేశం గురించి చెప్పుకుందాం. అది కేవలం ఒక దేవాలయం కాదు, ఒక నమ్మకానికి, తరతరాల చరిత్రకు నిలువుటద్దంలా నిలిచిన ఒక అద్భుత ప్రదేశం. అదే శ్రీరంగం.
అసలు దీని విస్తీర్ణం ఎంతుంటుందో తెలుసా? ఏకంగా 156 ఎకరాలు. అంటే ఆలోచించండి, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాలలో ఒకటిగా ఎందుకు నిలిచిందో.
ఇక గోపురాల విషయానికొస్తే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 21 గంభీరమైన గోపురాలు. అవి చూస్తుంటే ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్లుంటాయి.
అయితే ఇక్కడే కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు మొదలవుతాయి. ఒక ఆలయం లోపలే ఒక ఊరు ఎలా ఉంటుంది? అసలిక్కడ స్వామి ఎందుకు దక్షిణం వైపు, అంటే ఒక రాక్షసరాజు రాజ్యమైన లంకవైపు చూస్తున్నాడు? ఈ ప్రశ్నలకి సమాధానాలే ఈ ఆలయ అద్భుతమైన కథ. ఆ రహస్యాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కథ ఎక్కడ మొదలైందో తెలుసా? ఇప్పుడో అప్పుడో కాదు, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం సృష్టి మొదలైనప్పుడు. అవును, ఈ విగ్రహం మూలం సాక్షాత్తు దైవికం.
శ్రీరాముడి చేతికి రాకముందే ఈ రంగనాథుని విగ్రహం ఒక పెద్ద దివ్య ప్రయాణం చేసిందే. మొదట విష్ణుమూర్తి తన తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడికి దీన్ని బహుకరించారు. బ్రహ్మలోకం అంటే సత్యలోకం నుంచి ఇది సూర్యలోకానికి చేరింది. అక్కడ సూర్యభగవానుడు పూజించారు. ఆ తరువాతే సూర్యవంశ స్థాపకుడైన ఇక్ష్వాకు మహారాజు దీన్ని భూమి మీదకు అయోధ్యకు తీసుకువచ్చారు.
అంతా బానే ఉంది. కాని ఇక్కడే కథలో అసలైన ఒక అనూహ్యమైన మలుపొస్తుంది. శ్రీరంగం కథకు పునాది పడింది ఇక్కడే. లంకలో యుద్ధం ముగిసింది. రాముడు విజయం సాధించాడు. అప్పుడు తన భక్తుడైన విభీషణుడికి ఒక అమూల్యమైన బహుమతి ఇవ్వాలనుకున్నాడు. అదే తన కులదైవమైన రంగనాథుని విగ్రహం. కాని ఇస్తూ ఒకే ఒక్క చాలా ముఖ్యమైన షరతు పెట్టాడు. విభీషణ, దీన్ని లంకకు తీసుకువెళ్ళు, కాని దారిలో ఎక్కడా కింద పెట్టకు.
విభీషణుడు సంతోషంగా ఆ విగ్రహాన్ని తీసుకుని ఆకాశమార్గాన లంకకు బయల్దేరాడు. కాని మార్గమధ్యంలో కావేరీ నది తీరానికి రాగానే సంధ్యావందనం చేయాల్సిన సమయమైంది. సరే, కాసేపే కదా అని అనుకున్నాడో ఏమో, రాముడి మాట మర్చిపోయాడు. ఆ పవిత్ర విగ్రహాన్ని నేలమీద పెట్టేశాడు. అంతే. తన ప్రార్థనలు ముగించుకుని తిరిగి విగ్రహాన్ని పైకి లేపడానికి ప్రయత్నిస్తే అది అంగుళం కూడా కదల్లేదు. అక్కడే స్థిరపడిపోయింది.
ఇక విభీషణుడు ఎంతగానో దుఃఖించాడు. అప్పుడు రంగనాథుడు అతన్ని ఓదారుస్తూ ఒక మాట ఇచ్చాడు. విభీషణా, బాధపడకు. నేను భౌతికంగా నీతో లంకకు రాలేకపోవచ్చు. కాని నా చూపు, నా ఆశీస్సులు ఎప్పుడూ నీ రాజ్యం వైపే, దక్షిణం వైపే ఉంటాయి అని అభయమిచ్చాడు. అందుకే ఇప్పటికి శ్రీరంగంలో స్వామివారు దక్షిణాభిముఖంగా ఉంటారు. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. కాలం గడిచే కొద్దీ ఈ అద్భుతమైన ఆలయం నెమ్మదిగా ప్రకృతిలో కలిసిపోయి కనుమరుగైపోయింది. కాని దైవ సంకల్పం వేరేలా ఉంది. అది మళ్లీ వెలుగులోకి రావలసిందే.
చోళరాజు ధమ్మవర్మ కట్టించిన ఆ తొలి ఆలయం కావేరీ నది వరదల వల్ల నెమ్మదిగా ఇసుక కింద సమాధి అయిపోయింది. కొన్ని శతాబ్దాల పాటు దాని ఉనికే ఎవరికీ తెలియకుండా పోయింది.
అలా కొన్ని వందల ఏళ్లు గడిచిపోయాయి. ఆ తరువాత కిళ్ళి వళవన్ అనే ఒక చోళరాజు వేటకు వచ్చినప్పుడు అసలు ఎవరూ ఊహించని ఒక మూలనుంచి ఆ ఆలయ రహస్యం బయటపడింది.
ఆ రాజు వేటలో అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతున్నాడు. అప్పుడే ఆ చెట్టు కొమ్మమీద ఉన్న రెండు చిలుకలు ఒక సంస్కృత శ్లోకాన్ని పఠించడం విన్నాడు. ఆ శ్లోకం విమానం ప్రణవాకారం అని మొదలవుతోంది. దాని అర్థం తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఆ శ్లోకం ఇసుక కింద ఉన్న రంగనాథుని ఆలయం గురించే చెబుతోంది. ఆ చిలుకలు చూపిన దారిలోనే రాజు తవ్వకాలు జరిపించి ఆలయాన్ని పునరుద్ధరించాడు. ఆ చిలుకలు పలికిన శ్లోకాన్ని మనం ఇప్పటికీ ఆలయ గోడల మీద ఒక శాసనంగా చూడవచ్చు.
ఇప్పుడు మనం కథలో మరో కీలకమైన ఘట్టానికి వచ్చాం. దాడులు, దండయాత్రలు జరిగిన కాలం. కాని ఇలాంటి కష్టకాలంలోనే అసలైన భక్తి బయటపడుతుంది కదా. ఢిల్లీ సుల్తాన్ సేనాధిపతి మాలిక్ కాఫూర్ శ్రీరంగంపై దాడి చేశాడు. అతని దృష్టిలో ఇక్కడి విగ్రహం దోచుకోవాల్సిన బంగారం, సంపద మాత్రమే. అందుకే ఇక్కడి ఉత్సవ విగ్రహాన్ని ఢిల్లీకి తీసుకుపోయాడు. కాని విధి విచిత్రం చూడండి. అతని కూతురు బీబీ నాచియార్ ఆ విగ్రహాన్ని చూసి దాన్ని తన భర్తగా ప్రేమించింది, ఆరాధించింది.
శ్రీరంగం నుంచి వెళ్లిన అర్చకులు చాలా కష్టపడి ఉపాయంతో ఆ విగ్రహాన్ని తిరిగి శ్రీరంగానికి తీసుకువచ్చారు. కాని తన ప్రాణంగా భావించిన స్వామి దూరమవడంతో బీబీ నాచియార్ తట్టుకోలేకపోయింది. ఆమె కూడా శ్రీరంగానికి ప్రయాణమైంది. ఇక్కడికి వచ్చాక స్వామిని చూస్తూ ఆయన తేజస్సులోనే ఐక్యమైపోయింది. అందుకే ఇప్పటికీ ఆ ఆలయంలో ఆమెకొక ప్రత్యేకమైన స్థానం, పూజలు ఉన్నాయి.
కథ ఇక్కడితో అయిపోలేదు. 1323లో మరో భయంకరమైన దాడి జరిగింది. ఈసారి ఒక సైన్యాన్ని ఆపడానికి ఒకే ఒక్క ఆలయ నర్తకి ఎలా ధైర్యం చేసిందో తెలుసా? ముస్లిం సైన్యం మళ్లీ దాడికొచ్చినప్పుడు అర్చకులు ఉత్సవ విగ్రహాన్ని తీసుకుని తప్పించుకోవడానికి ప్రయత్నించారు. వాళ్లకు సమయం కావాలి. అప్పుడు వెళ్ళాయి అనే ఒక దేవదాసి ముందుకొచ్చింది. ఆమె తన నాట్యంతో దాడికొచ్చిన సేనాధిపతిని మైమరిపించింది. గంటల తరబడి అతడి దృష్టిని మళ్లీచి నెమ్మదిగా అతడిని తూర్పు గోపురంపైకి తీసుకువెళ్ళింది. అక్కడ అదును చూసి అతన్ని కిందుకు తోసేసింది. కాని శత్రువు చేతిలో చిక్కి అవమానం పాలుకాకూడదని తన శీలాన్ని కాపాడుకోవడానికి ఆమె కూడా గోపురంపైనుంచి దూకి ప్రాణత్యాగం చేసింది.
ఆమె చేసిన ఆ వీరోచిత త్యాగానికి గుర్తుగా నేటికీ ఆ తూర్పు గోపురానికి వేరే రంగులు వెయ్యరు. ఆమె పవిత్రతకు చిహ్నంగా కేవలం తెల్ల రంగు మాత్రమే వేస్తారు. అందుకే దాన్ని vellayi gopuram పిలుస్తారు.
ఇలాంటి ఎన్నో త్యాగాలు, కథల సమాహారం ఈ ఆలయం. ఇప్పుడు మనం కథ ముగింపుకొస్తూ ఈ ఆలయం యొక్క శాశ్వత వారసత్వం, దాని నిర్మాణ అద్భుతాల గురించి మాట్లాడుకుందాం.
ఈ ఆలయం ఆధ్యాత్మిక శక్తికి ఒక సజీవ సాక్ష్యముంది. 1000 సంవత్సరాల క్రితం జీవించిన గొప్ప తత్వవేత్త శ్రీ రామానుజాచార్యుల వారి భౌతిక కాయం ఇప్పటికీ పద్మాసన భంగిమలో చెక్కు చెదరకుండా ఇక్కడ భద్రపరచబడి ఉంది. ఇది ఒక అద్భుతం కాక మరేమిటి?
ఒక్కసారి ఈ ఆలయం ఎంత పెద్దదో ఈ సంఖ్యలు చూస్తే అర్థమవుతుంది. 156 ఎకరాల విస్తీర్ణం, ఒకదానిలో ఒకటిగా 7 ప్రాకారాలు. అంటే ఒక ఆలయం చుట్టూ 7 గోడలు, 7 వీధులు. ఇది ఆలయం కాదు, ఒక నగరమే.
ఇక ఆ రాజగోపురం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. దాని ఎత్తు ఏకంగా 236 అడుగులు. ఇది ఆసియాలోనే అత్యంత ఎత్తైనది. మీకు తెలుసా, దీని నిర్మాణం దాదాపు 400 సంవత్సరాల పాటు ఆగిపోయి మళ్లీ 1987లో పూర్తయింది.
అందుకే అంటారు, శ్రీరంగం కేవలం రాళ్లతో ఇటుకలతో కట్టిన ఒక నిర్మాణం కాదు. అది లక్షలాది మంది భక్తుల విశ్వాసం, తరతరాల చరిత్రకు, త్యాగాలకు సాక్ష్యం. ఇది sanatana dharma యొక్క సజీవ హృదయ స్పందన.